తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కానీ అటు కృష్ణానది నుంచి కానీ ఒక చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాల ఆ నాటి పాలకులు చెయ్యలేదు మళ్ళీ ఈనాడు తిరిగి లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి ఈసారి కేవలం హైదరాబాద్ నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది ఇవాళ నల్గొండ జిల్లాలో మూసీ నది కాలుష్యం అటు ఇబ్రహీంపట్నం కావచ్చు లేకపోతే భువనగిరి అదేవిధంగా మునుగోడు నియోజకవర్గాలు ఆ కిందికి కృష్ణానది వరకు ఈరోజు మూడు వందల యాభై కిలోమీటర్లు వికారాబాదు మచ్కుందు దగ్గర మొదలై కృష్ణానదిలో కలిసే మూసీ నది నీళ్లు ఈరోజు కాలుష్యానికి మారుపేరుగా మారినాయి ఈరోజు విషం అయిపోయింది మూసీ నదిలో ప్రవహించే నీళ్లు ఈ రోజు ఇబ్రా ఎల్బీ నగరు ఇబ్రాహీంపట్నము అదేవిధంగా భువనగిరి ఆలేరు ఇతర ప్రాంతాలలో ఆ నీళ్లు తాగితే అవి విషమై పశువుల ప్రాణాలు తీసుకోవడమే కాదు మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయి ఇలా కొత్తగా ఆడపిల్లలకు పెళ్ళైతే పుట్టబోయే బిడ్డలు కూడా అంగ పుట్టే పరిస్థితి ఉన్నది ఇవాళ ఆడబిడ్డలకు పురుటి సమస్యలు వచ్చినాయి అందుకే నల్గొండ జిల్లాలో తిరిగినప్పుడు నల్గొండ జిల్లా ప్రజలతో నేను మమేకమై కలిసి నడిచినప్పుడు ఆ ప్రాంత శాసనసభ్యులు అనిల్ కుమార్ ఇక్కడనే ఉన్నాడు భువనగిరి ఎమ్మెల్యే వాళ్ళందరూ అన్న మూసీ నది హైదరాబాద్ నగరానికి తాగునీరునివ్వడం కాదు ఈ రోజు మా నల్గొండ జిల్లాకు విషాన్ని ఇస్తుంది దీని ప్రక్షాళన చెయ్యాలి మీరు ఏ విధంగా అయినా ఈ మూసీ నదిని పునరుజ్జీవింపజేయాలి అని నల్గొండ జిల్లా ప్రజలు అడిగిన ఆనాడే మాట ఇచ్చిన తప్పకుండా మూసి నదిని ప్రక్షాళన చేస్తాం మూసీ నదిని పునరుజ్జీవింపజేస్తాం హైదరాబాదు నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడమే కాదు ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడ నాగరికత ఉంటుంది ఎక్కడ నీటి ప్రవాహం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది ఎక్కడ నీటి లభ్యత ఉంటుందో అక్కడ నగరాలు మహానగరాలుగా మారుతాయి అందుకే ఇవాళ ఎవరు అడ్డం పడ్డా ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని ఒకటొకటికి అధిగమించుకుంటూ సమస్యలు సృష్టించినప్పుడు సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం అందుకే ఇవాళ పోయిన సంవత్సరమే గోదావరి నది జలాల ప్రాజెక్టు తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేసి వాటి అన్నిటిని అధిగమించి ఇవాళ ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టీఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్కి నీళ్లు తీసుకొస్తున్నాం